ఏ కూర వండినప్పుడు కూడా నేను ఇంతలా అస్సలు భయపడలేదు.
కానీ
ఈ ఆలు ఏమంట తీసుకొచ్చాను కానీ
వండాలా వద్దా, అసలు వండితే ఎలా ఉంటాయి,
తింటాడా లేదంటే అసలు ఈ కర్రీ ఎందుకు వండావు అని చెప్పి తిడతాడా, ఇదే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. అదేంటో కానీ ఈ ఆర్మీ మెస్ లో ఆలు లేకుండా ఏ కర్రీ ఫినిష్ అవ్వదు. అక్కడైతే కిక్కు మనకుండా తింటారు, అదే ఇంటికి వస్తే ఎందుకు ఈ కర్రీ చేసా అని ఇంతెత్తే ఎగురుతాడు మా బావ. సరే కొంచెం కొత్తగా ట్రై చేద్దాం, పన్నీర్ కర్రీలా చేద్దామని చెప్పి వెంటనే ఆలు అయితే ఉడకపెట్టేశాను. అరే అటు పోయి ఇటు వచ్చానో లేదో చాలా మెత్తగా అయిపోయాయి. ఇక అయిపోయిందిరా నా పని అనుకున్నాను. టమాటా ఉల్లిపాయలు అయితే లైట్ గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఎక్కువ కూడా గరం మసాలా అస్సలే వేయలేదు, కొంచెం లైట్ గా పోపులో వేసేసి ఆ మిక్సీ పట్టిన బ్యాటర్ అందులో వేసేసి అల్లం, ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్ని వేసేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఇంకేముంది, ఉడికించిన ఆలు ఉంది కదా అందులో వేసేసుకొని కాసేపు ఉడికించి దించేసాను. అదేంటో తెలీదు, ఒక పక్క నేను భయపడుతూనే కర్రీ చేస్తున్నాను కదా, కర్రీ అయిందా అయిందా అని చెప్పి మా బాబు ఊరుకు మదాలే వచ్చి కూర్చున్నాడు. నేను అన్నం కూర వండి రెడీగా పెట్టి కండ్లు కాయలు కాసేలాగా వెయిట్ చేస్తానా, అప్పుడైతే రాడు, టెన్షన్ లో ఉన్నప్పుడే వస్తాడు. అన్నం అయితే తీసుకెళ్ళిస్తున్నా, ఏమంటాడో ఏమో.